ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. It's all over. అంతా అయిపోయింది. It's all over. అంతా అయిపోయింది. Do the work. పని చెయ్యి. Do the work. పని చేయండి. Don't tell others. ఇతరులకు చెప్పకు. Do plus not don't అవుతుందన్నమాట. Don't tell others. ఇతరులకు చెప్పకండి. What's the reason? కారణం ఏమిటి? What's the reason? కారణం ఏమిటి? Swear by me. నా మీద ఒట్టు వేయి. Swear by me. నా మీద ఒట్టు వేయండి. Don't be late. ఆలస్యం చేయకు. Don't be late. ఆలస్యం చేయకండి. Do it now. ఇప్పుడే చెయ్యి. Do it now. ఇప్పుడే చేయండి. You decide first. ముందు నీవు నిర్ణయించుకో. You decide first. ముందు మీరు నిర్ణయించుకోండి. Who are you? ఎవరు నీవు? Who are you? ఎవరు నీవు? She lives alone. ఆమె ఒంటరిగా ఉంటుంది. She lives alone. ఆమె ఒంటరిగా ఉంటుంది. Thank you for watching this video.